రాష్ట్రంలో ప్రముఖ శైవ క్షేత్రంగా విరజిల్లుతున్న బొంతపల్లి శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయం అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందిస్తున్నామని, 12 కోట్ల రూపాయలతో 150 అడుగుల రాజగోపురం నిర్మిస్తున్నామని పటాన్చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. సోమవారం ఆలయ ఆవరణంలో నిర్మిస్తున్న రాజగోపురం పుట్టింగ్ పనులను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిత్యం వేలాది మంది దర్శించుకునే బొంతపల్లి వీరభద్రస్వామి దేవాలయం అభివృద్ధికి ప్రణాళికబద్ధంగా కృషి చేస్తున్నామని తెలిపారు. భక్తుల రద్దీకి అనుగుణంగా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. భక్తులు దాతల సహకారాలతో రాష్ట్రంలోని అతిపెద్ద రాజగోపురాన్ని నిర్మిస్తున్నామని తెలిపారు. రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులు చేపట్టబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ ప్రభాకర్, మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, పాలక మండలి చైర్మన్ మధ్య ప్రతాప్ రెడ్డి, ఈవో శశిధర్ గుప్తా, షేక్ హుసేన్, సీనియర్ నాగేందర్ గౌడ్, లక్ష్మీనారాయణ, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర మహాస్వామినే నమః. లోక కళ్యాణార్థ సిద్ధ్యర్థం షోడశోపచార పూజనే భగవాన్ భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర ఆలయ సన్నిధౌ తథా మహాషోడ షోపచార పూజనం కరిష్యే.
అన్న కొద్దిగా అటే ఉండండి.
దేవో మహాదేవో గురు సాక్షాత్
ఏయ్, ఎక్కడ?
శ్రీగంధనలేపనం సమర్పయామి.
పరాయణే ధూర్వారోహంతు పుష్పణే తదాశ మధ్యలో గృహాయ మే అక్షతాన్ ఓం నిధనపదాంత్రికాయ నమః.
ప్రదాక్ష పుండరీకాని సముద్రస్య గృహాయ ఓం నిధనపతాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః.
ఓం మోక్షలింగాయ నమః.
ఓం స్వర్ణాయ నమః.
ఓం లింగలింగ.
ప్రత్యక్షంగా ఐదవ గోపురం కూడా స్వామివారి సన్నిధానంలో పరమేశ్వరాభ్యాం నమః. ఓం
ఓం తత్పురుషాయ విద్మహే మహారౌద్రాయ ధీమహి తన్నో వీరభద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రహ్మణోధిపతే బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. హర నమః పార్వతీ. వీరభద్రేశ్వర భగవాన్ కీ జై.